Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ Daily Bread ద్వారా మరి arunodaya prardana ఆలకిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరలా ఈ యొక్క నూతన దినాన్ని మరి దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా, ఈ యొక్క నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రము నాయన, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ఎంతో మంది దినము చూడలేక ఉండి ఉండవచ్చు అయ్యా, కానీ నువ్వు ఉచితమైన కృపచేత, దయచేత మరి మాకు ఈ నూతన దినాన్ని ప్రసాదించినందుకై స్తోత్రము నాయన, స్తోత్రం, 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 స్తోత్రం చెప్దాం అందరం కలిసి. స్తోత్రం అయ్యా. ఉదయకాల స్తోత్రాలు చెల్లిద్దామండి దేవునికి. స్తోత్రం, స్తోత్రము తండ్రి, మా ఎడల చూపుతున్న నీ కృపను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ఉద్యోగాల నిమిత్తము, అలాగే మరి వ్యాపారాల నిమిత్తము, ఆయా పనుల నిమిత్తము, అలాగే స్కూల్కి కాలేజీకి వెళ్తున్నటువంటి పిల్లలకు దేవుడు కాపుదలను అనుగ్రహించి క్షేమకరమైన ప్రయాణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలు, అది శుభకార్యమే కావచ్చు, అది ఏ కార్యమైనా సరే దేవుడు సఫలపరచునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయం మొదలుకొని రాత్రి వరకు దేవుడు మరి క్షేమమును, ఆరోగ్యమును, చక్కటి ఆహారమును అనుగ్రహించి పోషించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు మరి పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులే కానీ జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు మరి దేవుడు ఇలాంటి సంవత్సరములు ఇంకను మరి అనేకము దయచేయనట్లుగా ఈ యొక్క నూతన సంవత్సరం అంతా కూడా దేవుడు చక్కటి ఆలోచన అనుగ్రహించి, ఆరోగ్యం అనుగ్రహించి మరి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 sthothram, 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 sthothram. ఈ దినం ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు జ్ఞానమును అనుగ్రహించి, చక్కగా ఆలోచనలు అనుగ్రహించి, మరి రాసే ప్రతి క్వశ్చన్కి చక్కగా రాసే ఆ కృపను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. శ్రేష్టమైన నీ సహవాసములో అత్యల్పుడనైనా నన్ను చేర్చుకుంటివా. శ్రేష్టమైన నీ సహవాసములో అత్యల్పుడనైనా నన్ను చేర్చుకుంటివా. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, నేననుభవించే ఈ స్థితి అంతయు నీ కృప చేతనే సమకూర్చుచున్నావు. మేమనుభవించే ఈ స్థితి అంతయు నీ కృప చేతనే సమకూర్చుచున్నావు. రాజులైనా యాజకులందరితో నన్ను చేర్చుటకు కృపనిచ్చితివే. రాజులైనా యాజకులందరితో నిన్ను చేర్చుటకు కృపనిచ్చితివే. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే.
యేసయ్యా నీ ప్రేమయే ఇది కేవలము నీ కృపయే, పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన.
పరలోక కరుణ కురిపించిన ప్రాణాతి ప్రియముగా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సరే అండి, మంచిది, వాక్యంలోనికి వెళ్ళిపోదాం. దేవుడు ఈ దినానికి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. మరి ఈరోజు శనివారం కదా, మందిరంలో ఉపవాస ప్రార్థన ఉందండి. ఉదయం 11 గంటల నుండి మరి లైవ్ వస్తుంది. అయితే లైవ్ వస్తుంది కదా అని ఇంటి దగ్గర కూర్చోకుండా అందరూ కలిసి మరి మందిరానికి రావాలండి. మందిరంలో కనబడాలి, ఆయన సదృష్టికి, ఆయన కనిదృష్టిలో మనము కనబడాలి. అలాగే సాయంకాలం కూడా సిద్ధపాటు కూడుకుంది. ఆదివారం ఆరాధన ఉదయం 10 గంటలకే, లైవ్ మాత్రం 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వారు ఎవరైనా మరి యొక్క జవహర్ నగర్ పరిధిలో ఈ అరుంధతి నగర్, మరి మా ప్రాంతం పేరు అరుంధతి నగర్ అండి, CRPF. మరి ఈ ప్రాంతంలో మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి ఈ పరిచర్య గురించి మరి వారికి తెలియజేయండి. ఈ యొక్క ఆరాధన క్రమం వాళ్ళకి చెప్తే ఒకవేళ మరి దేవుడు వారికి ఆలోచన ఇచ్చి మరి వారిని నడిపించగలడు. కాబట్టి ఈ పరిచర్యలో మరి మీరు కూడా మీ వంతు మరి సహాయ సహకారాలు అందించాలని ప్రేమతో దైవ సేవకులుగా మరి మిమ్మల్ని కోరుతూ ఉన్నామండి.
సరళ సిస్టర్ ప్రార్థన కోరింది ఈరోజు.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, మరి సమయం ఆరాధన క్రమంలో గుర్తుపెట్టుకోండి. సరే అండి, ఈ దినానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. అపోస్తులైనటువంటి పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 19, ఫిలిప్పు 4:19 చదువుతున్నాం చూడండి. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మరలా చదువుతానండి. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అందరికి అవసరతలు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి అవసరతలు ఉంటాయి. ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు ఎన్నెన్నో అవసరతలు కదండి. ఒక అవసరత తీరిపోయిందంటే ఇంకొక అవసరత రెడీగా సిద్ధంగా ఉంటుంది కదండి. ఎన్నో అవసరతలు, మరి ఎన్నో అవసరతలు ఉంటాయి కాబట్టి మరి అవసరతలన్నీ కూడా మరి తీర్చబడాలని అందరూ కూడా మరి ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. మరి ఆ అవసరతలు తీర్చబడేటట్టుగా మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే మరి దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ అంటే, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరములు తీర్చును. అయితే ఒక సేవకుడు ఉన్నాడండి, జార్జ్ ముల్లర్. ఆయన గురించి మనకు అందరు తెలుసు కదండి. దాదాపుగా 200 సార్లు మరి పరిశుద్ధ గ్రంథాన్ని చదివినటువంటి వ్యక్తి అండి. అతను ఆర్ఫన్స్ నడిపిస్తూ ఉన్నాడు. ఏంటంటే అనాథ పిల్లల మరి హాస్టల్ పెట్టాడనమాట. అనాథ పిల్లలే, తల్లిదండ్రులు ఎవ్వరు లేరు వారికి. ఆ పిల్లలకి వారిని చూసుకుంటూ వారికి చక్కగా మరి భోజనము మరి పెడుతూ వారిని మరి దేవుళ్ళు నడిపిస్తున్నటువంటి మరి సేవకుడు అండి. అయితే మరి ఆ పిల్లలకి ఆ రోజు మరి నైట్ కొంచెం బ్రెడ్ ఉంటే తిని మరి పడుకుంటూ ఉన్నారు. అయితే జార్జ్ ముల్లర్ గారు పిల్లలందరూ లేపి పిల్లలందరి కొరకు పిల్లలందరినీ ప్రార్థన చేయమంటున్నారంట. పిల్లలు రేపటి కొరకు మరి మీకు బ్రెడ్ లేదు కాబట్టి మరి ప్రస్తులు ఉండకూడదు, దేవుడు గొప్ప దేవుడు కదా, ప్రతి అవసరత తీరుస్తానన్న అన్న దేవుడు కదా. అలాగే యోబు గ్రంథము 38:41 మరి ఆకలితో ఉన్నటువంటి మరి కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ఆకలి తీర్చాడు. అయితే మీరు అందరూ మొరపెట్టినప్పుడు దేవుడు మీ అందరి ఆకలి తీరుస్తాడు. మీరు ప్రార్థన చేయండి పిల్లలు, మీరు ప్రార్థన చేయండి లేసా అని చెప్పినప్పుడు మరి సేవకుని మాట విని పిల్లలందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అయ్యా మాకు రేపటి ఉదయకాలం బ్రెడ్ లేదు నాయన, ఇదిగో కొంచెం బ్రెడ్ ఉంటే మేము తిని ఈ రాత్రి మేము పడుకుంటున్నాం నాయన, మాకు ఉదయం లేసే కల్లా బ్రెడ్ కావాలయ్యా అని పిల్లలందరూ మరి మొరపెడుతూ ఉన్నారంట. జార్జ్ ముల్లర్ గారు కూడా పిల్లలందరితో కలిసి, ప్రభువా ఇదిగో అనాథ పిల్లలయ్యా, తల్లిదండ్రులు లేని పిల్లలయ్యా, నీవే దిక్కు నాయన, రేపు ఉదయం లేవగానే బ్రెడ్ కావాలి వాళ్ళకి, నువ్వు ఎక్కడ నడిపిస్తావో, ఏ కాకి నడిపిస్తావో, ఎవరిని మరి తీసుకొని వస్తావో మాకు తెలియదు, కానీ ఉదయం పిల్లలందరూ లేచే వరకల్లా బ్రెడ్ సిద్ధపరచండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే అదే రాత్రి అండి ఒక మరి బేకరీ నడిపించేటువంటి యజమానికి దేవుడు దర్శనం ఇచ్చాడంట. దేవుడు దర్శించాడంట. దర్శనంలో అతనికి కనబడినటువంటి మరి సంగతి ఏంటంటే వీరి యొక్క మరి అడ్రస్తో సహా ఈ యొక్క జార్జ్ ముల్లర్ ఎక్కడ ఏ ప్రాంతంలో మరి హాస్టల్ నడిపిస్తున్నాడు, ఈ యొక్క అనాథ పిల్లల మరి ఈ వసతిని ఎక్కడైతే మరి ఉందో ఆ అడ్రస్తో సహా మరి ఆ వీధి ఏంటి, అడ్రస్ ఏంటి, ఏ గ్రామం ఏంటి అన్ని కూడా చూపిస్తున్నాడంట. చూపిస్తుంటే ఉలికిపడి లేచి, ఏంటి దేవుడు నాకు ఒక దర్శనం చూపించాడు, ఆ దర్శనంలో పలానా వీధి పేరు పలానా పేరు అన్ని చూపిస్తున్నాడు, ఒకవేళ అక్కడ అనాథ పిల్లల శరణాలయం ఏమైనా ఉందా అని చెప్పి మరి ఆ వ్యక్తి ఆ యొక్క ఉదయం లేవగానే మరి దేవుడు ఏమని చెప్పాడంటే ఆ యొక్క యజమానికి, ఇదిగో ఈ రోజు నువ్వు తయారు చేసే బ్రెడ్ ఇదిగో పలానా హాస్టల్ ఉన్నటువంటి పలానా అనాథ పిల్లలకు నువ్వు ఇవ్వాలి అని అన్నప్పుడు మరి ఉదయం లేచి ఆ బ్రెడ్ అంతా సిద్ధపరచుకొని తన పనివారితో కూడా ఏ అడ్రస్ దేవుడు చూపించాడో అదే అడ్రస్కి వెళ్ళాడంటండి. వెళ్ళి మరి ఆ గేటు కొట్టినప్పుడు మరి సేవకుడు బయటకు వచ్చాడంట. ఇదిగో అయ్యా రాత్రి నాకు దేవుడు చూపించాడు, మీ పిల్లలకందరికీ బ్రెడ్ ఇవ్వమన్నాడు దేవుడు అని చెప్పినప్పుడు సంతోషంగా ఆ యజమానిని ఆహ్వానించాడంటండి. అయితే దేవుడు మరి ఆ యొక్క యజమాని ద్వారా, ఆ యొక్క బేకరీ నడిపించే యజమాని ద్వారా ఆ రోజు 3 పూటల మరి కడుపు నిండా బ్రెడ్ తిన్నారంట పిల్లలు. ఎంత గొప్ప దేవుడు అండి దేవుడు. హల్లెలూయా. ప్రతి అవసరత దేవుడు తీస్తాడండి. ప్రతి అవసరత, అది ఎలాంటి అవసరత అయినా సరే దేవుడు తీస్తాడు. అయితే ఒక్క కండిషన్ అండి, ఏమిటో తెలుసా? ఇక్కడ ఉంది. ఏంటంటే క్రీస్తు యేసు నందు, అంటే ఎవరైతే మరి క్రీస్తు యేసులో ఉంటారో, ఆయనలో ఉండి ప్రార్థన చేసినప్పుడు, ఆయన నమ్ముకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు, ఆయన వైపు చూచిన వారికి మాత్రమే సహాయత కలుగుతుంది. వారి యొక్క అవసరతలే దేవుడు తీరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మరి సేవకుని ప్రవక్త భార్య ఉందండి. ప్రవక్త చనిపోతే మరి అప్పుల వాళ్ళు వచ్చి ఆ ఇద్దరు కుమారులను తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంటే ఆ తల్లి మరి కన్నీటితో మరి ప్రవక్త ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా ఇది ఇలాంటి పరిస్థితి అయ్యా, అప్పుల వారు వచ్చి నా బిడ్డలు తీసుకుని వెళ్తారంట, పుట్టెడు దుఃఖంలో ఉన్నానయ్యా. చూడండి, కొంతమందికి జాలి ఉండదు, కనికరం ఉండదు, దయ ఉండదండి. భర్త చనిపోయాడు కదా, విధవరాలు కదా, మరి ఇప్పుడే ఆమెను డిస్టర్బ్ చేయొద్దు, కొన్ని రోజుల తర్వాత అప్పు అడుగుదామని లేదు. కనికరం లేని మనుషులండి. ఎగబడి వచ్చేసి అప్పులు కడతావా, అప్పు కడతావా, నీ పిల్లల్ని తీసుకెళ్ళాలా అని టార్చర్ పెట్టినప్పుడు ఆ తల్లి ఏడ్చుకుంటూ ప్రవక్త దగ్గరికి వెళ్తే ఆ ప్రవక్త మరి అతన్ని ప్రవక్తను మరి కలిసి అతనికి గోడంతా చెప్పుకుందండి. అమ్మా సరే అమ్మా మంచిది, అయితే నీ ఇంట్లో ఏముంది? నా ఇంట్లో ఏం లేవయ్యా. ఏముంది చెప్తే నేను నీకు ఏదైనా చేయగలను అన్నప్పుడు, ఖాళీ కుండొక్కటే ఉందయ్యా అని అన్నప్పుడు, ఇదిగో నీ చుట్టూతో ఉన్నటువంటి ఆ ఇరుగు పొరుగు వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి ఖాళీ కుండలన్నీ తీసుకొచ్చి పెట్టు అని అన్నప్పుడు సేవకుని మాట వినిందండి, లోబడింది, వెళ్ళింది, పరిగెత్తింది, పిల్లలకి చెప్పింది, పిల్లలు వెళ్ళి కుండలన్నీ తీసుకురండి, ఎవరెవరి దగ్గర ఎన్ని కుండలు ఉన్నాయో అరువు తీసుకురండి అన్నప్పుడు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా చక్కగా తల్లికి సహకరించే పిల్లలు వారు కూడా వెళ్ళి మరి ఆ కుండలన్నీ తీసుకొని వచ్చారండి. అయితే ఆ ఖాళీ పాత్ర మరి నుండి ఆ ఖాళీ పాత్ర వంపుతూ ఉన్నప్పుడు నూనె వస్తూనే ఉందండి, నూనె వస్తూనే ఉంది. ఎన్ని పాత్రలు అయితే తెచ్చారో ఆ పాత్రలన్నీ కూడా నింపబడ్డాయండి. తర్వాత ఆ తల్లి వెళ్ళి, అయ్యా నువ్వు చెప్పినట్టు చేశాను, కుండలన్నీ నూనెతో నిండిపోయాయి, ఇక కుండలు లేవని అన్నప్పుడు ప్రవక్త అంటాడు, అమ్మా ఇదిగో ఇవన్నీ అమ్ముకో, అమ్ముకొని ఎంత అప్పు ఉంది అంత అప్పు కట్టేసేయి, మిగిలిన డబ్బులతో నీవు నీ బిడ్డలు సంతోషంగా జీవించు అని అన్నప్పుడు దేవుడు మరి గొప్ప కార్యం చేశాడండి. ఆ కుటుంబము మరి అప్పుతో బాధపడ్డటువంటి ఆ కుటుంబము వారి అవసరతలు అప్పులన్నీ తీరిపోయిన తర్వాత ఇంకా సంతోషంగా వారు జీవించారంట. చూడండి, ఎప్పుడైతే మరి దేవుని మీద ఆనుకుందో, ప్రవక్త చెప్పినటువంటి మాట వినిందో ఆ తల్లి ప్రతి అవసరత కూడా దేవుడు తీర్చాడు. ఉదయకాల సమయంలో మీ అవసరతలు ఏంటి, మీ ఇబ్బందులు ఏంటి, మీ కష్టాలు ఏంటి, మీవి మీకు ఏం కావాలి, ఏ అవసరత ఉందో అన్నీ కూడా మరి దేవునికి చెప్పుకున్నట్లయితే ఆయన యందు ఉన్న వారికి మాత్రమే దేవుడు సహాయం చేస్తాడండి. కాబట్టి ప్రార్థన చేయండి, మొరపెట్టండి, దేని వైపు చూడండి. చూడండి, కాకి పిల్లలకు దేవుడు సహాయం చేస్తున్నాడు. వాటికంటే శ్రేష్ఠులం కాదా మనము? కదండి, మనం వాటికంటే శ్రేష్ఠులం కాబట్టి దేవుడు మన ప్రతి అవసరతలు దేవుడు తీర్చునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతలు తీర్చునని నాయన మరి వాగ్దానం చేస్తారు ప్రభువా, నీకు వందనాలు. ఎవరైతే మరి నాయన నీ యందు ఉండి మొరపెడతారో, నీ వైపు చూసి నాది నీమైన ఆధారపడి మరి ఎవరైతే ఉంటారో వారి యొక్క ప్రతి అవసరతలు నువ్వు తీర్చే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. జార్జ్ ముల్లర్ గారి మరి పిల్లల అవసరతలు తీర్చిన దేవుడవు నాయన, అలాగే ప్రవక్త అయినటువంటి భార్య మరి నాయన అవసరతలు తీర్చిన దేవుడు నాయన, అందరి అవసరతలు నాయన నువ్వు తీర్చే దేవుడు. అయితే మేము నీ పైన ఆనుకున్నప్పుడే నువ్వు నాయన ప్రతి అవసరత తీర్చే దేవుడవయ్యా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియులు నీ మాటలు వింటున్నారు, ఎలాంటి అవసరత కలిగి ఉన్నారు ప్రభా, మొరపెడుతూ ఉండగానే ప్రార్థిస్తుండగానే వారి యొక్క ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినమంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. అందరికి వందనాలు.